మీలో ఎంతమంది దేవుణ్ణి నమ్ముతారు? అదేవిధంగా ఎంతమంది దేవుణ్ణి పూజిస్తారు? రెండో ప్రశ్న. అయితే అలా మీరు భక్తులైతే కనుక, పూజిస్తుంటే కనుక, మనం ఆ భక్తిలో సాధించవలసిన గుణాలని శాస్త్రం చెప్పింది, నేను కాదు, శాస్త్రం చెప్పింది. అరే నువ్వు భక్తుడు అయితే, నువ్వు భగవంతుణ్ణి పూజిస్తూ ఉంటే, ప్రేమిస్తూ ఉంటే కనుక ఆ పూజా విధానం ద్వారా, ఆ భక్తి ద్వారా, ఆ సాధన ద్వారా ఈ గుణాలు నీలో రావాలి. ఉదాహరణకు ఒక పాఠశాలకు మనం పంపించామనుకోండి, ఆ పాఠశాలలో బాగా చదివాడా లేదా అనేది ఎప్పుడు తెలుస్తుంది? ఎగ్జామ్ రిజల్ట్స్ ద్వారా తెలుస్తుంది. అప్పుడు మనం ఏమంటాం, పిల్లవాడికి మార్కులు రాకపోతే భలే పాఠశాలలో చేర్చామండి మనం, వాళ్ళు చెప్తే కదా అంటాం. ఆయన దగ్గరికి వెళ్ళామనుకో, మీ వాడికి పొట్టపొడిస్తే అక్షరం రాదండి, వాడు వేస్ట్, మా పాఠశాల కదా, ఏడున్నవాడు రాడంటాడు. అంటే అర్థం ఏంటి? ఒకరి మీద ఒకరు నిందనేసుకునేటువంటి వ్యవస్థ కాదు ఇది. ఇది మనకు మనమే చేసుకోవాల్సినటువంటిది. నెంబర్ 1, శాంతం వచ్చుంటే ఒక పాయింట్ మీకు వచ్చింది, గుర్తుపెట్టుకోండి. శాంతం అంటే అర్థం ఏంటంటే ఎలాంటి సన్నివేశం వచ్చినా సరే నేను ప్రశాంతంగా ఉంటాను, అది భక్తి ద్వారా నేను నేర్చుకున్నాను. ఎవరైనా వచ్చి పక్కింటి ఆవిడ వచ్చి అమ్మా నీ అంత పనికి మాలింది లేదమ్మా అన్నారనుకో, సంతోషం అండి, మీరు నన్ను బాగా అర్థం చేసుకున్నారు, మీరు ఇంత బాగా అర్థం చేసుకుంటారని నేను అనుకోలేదు అనేంత శాంత స్వభావం మీకు వచ్చిందా? అలా కాకుండా నువ్వు పనికి మాలిందని అంటే నువ్వు మంచిదానివా, మీ ఇంట్లో వాళ్ళు మంచోళ్ళ అని మొదలుపెట్టాము, ఈ గుణం మీకు ఇంకా రాలేదు. సరే మీరు అనుకోవచ్చు మీకు వచ్చిందా అని, అర్థమైంది కదా. నన్ను నెల్లూరులో చిన్న బజార్లో నేను ఒక పోతూ ఉంటే ఒకడు వచ్చి రాంగ్ రూట్లో వచ్చి గుద్దేశాడు స్కూటర్లో, కింద పడ్డా. ఇప్పుడు ఏం చేయాలి నేను? వాడు రాంగ్ రూట్లో వచ్చి గుద్దాడు, ఇప్పుడు నేను శాంతం కదా. కానీ మీరు నమ్ముతారో లేదో, నేను ప్రాక్టీస్ చేశాను. వాడికి లేచి షేక్ హ్యాండ్ ఇచ్చి, బాబు గుద్దితే గుద్దావు కానీ దెబ్బ తగలకుండా గుద్దావు, చాలా టెక్నిక్గా గుద్దేవయ్యా, నీకు కంగ్రాచులేషన్. ఇది ఎవరిదండి అంటే, ఇది ఎవరిది? ఇది బాబా తత్వం. మీరు సచ్చరిత్రలోకి వెళ్తే దొరుకుతుంది ఉదాహరణ దీనికి. సచ్చరిత్రలోకి వెళ్తే దొరుకుతుంది. నిన్ను ఎవరైతే విమర్శించారో, నీకు ఎవరైతే హాని చేశారో వాడి కృతజ్ఞతలు చెప్పు అని బాబావారు అన్నారు. నేను ఆ పని చేశా కాబట్టి శాంతం ఇంకెక్కడికి పోదు. అయితే పూర్తిగా జయించామా? లేదు, ఉంది, ఇంకా సాధన చేయాలి. అది ఉన్నవాళ్ళు ఒకటి అనుకోండి, ఒకటి వచ్చేసింది మీ పాయింట్. రెండోది నిజాయితీ. రెండో పాయింట్ నిజాయితీ అంటే ఉదాహరణ చెప్తా. మీరు వెళ్ళేటప్పుడు ఒక సంచి అక్కడ కనిపిస్తే ఆ సంచి నిండా 100 రూపాయల కట్టలుంటే ఇప్పుడు వస్తుంది ప్రశ్న, ఉంటే కనుక ఇది నాది కాదు, ఇది నాది కాదు అని వెళ్ళి ఎక్కడ ఇయ్యాలి?
ఎవరిదైతే ఆడకివ్వాలి.
ఎవరు దొరకకపోతే
దేవుడు హుండీలో వేద్దాం.
చూడు, ఆమె పోలీస్ స్టేషన్ నమ్మడంలే.
ఎవ్వరు నాది అనని పక్షంలో.
అంటే తప్పేం లేదమ్మా. నేనంటే అంటే పోలీస్ స్టేషన్ మీద మీకుండే భావన అది. ఆమెమనుకుంటుందంటే వాళ్ళకిచ్చే బదులు నేనే వాడుకోవచ్చు. సరే మంచిదే. కాబట్టి నిజాయితీ అంటే అర్థమైంది కదా, అదొకటి. అంటే పక్కన వాడు నేను చూపిస్తాను రాసుకో అన్నా కూడా నేను కాపీ కొట్టను అన్నాడు ఎవరు ఒక ఆయన. నేను కాపీ కొట్టను అన్నది ఎవరు? గాంధీ మహాత్ముడు. మర్చిపోయినాం చాలామంది మనం. తర్వాత మూడోది క్రమశిక్షణ. ఏమంటే క్రమశిక్షణ ఉంటే మీరు పాయింట్ వేసుకోండి. క్రమశిక్షణ అంటే 10 అంటే 10. పాంప్లెట్ చదివాం, బాబావారి పాంప్లెట్, అది నాది కాదు. 10 గంటలకి సత్సంగం అన్నాడు. 10 గంటలకి మీరు ఇక్కడ ఉంటే కనుక క్రమశిక్షణతో ఉన్నారు వాళ్ళు మాత్రం పాయింట్ వేసుకోండి. తర్వాత సేవ చేసే గుణం ఉందా లేదా, అది అందరికీ ఉంటుంది అనుకుంటా, పాయింట్ వస్తుంది మీకు. ఆ తర్వాత నిర్భయంగా జీవించగలుగుతున్నామా లేదా, దీని గురించి మళ్ళీ చెప్తాను నేను. నిర్భయత్వం మీకు ఉంటే కనుక, అంటే నిర్భయం అంటే భయం లేకుండా. ఉదాహరణకి భగవద్గీతలో దైవిక లక్షణాలు 26 చెప్పారండి. మీరు ఈసారి పోయినప్పుడు రాసి పెట్టుకోండి. 26 దైవిక లక్షణాలు. 26 దైవిక లక్షణాలలో మొట్టమొదటిది నిర్భయం. బాబావారు కూడా బాబా మందిరానికి వెళ్ళగానే మొట్టమొదటి కనిపించేటువంటి వాక్యం నేనుండగా భయమేలా. అంటే అర్థం ఏంటి? ఆధ్యాత్మికవాది నిర్భయంగా జీవించాలి. మీరు గనక నిర్భయంగా జీవిస్తూ ఉంటే ఆ పాయింట్ మీకు వస్తుంది. ఆ తర్వాత అనాసక్తి, వైరాగ్యం. వైరాగ్యం అంటే అమ్మమ్మ కోరికలు లేకుండా ఉండడం వైరాగ్యం కాదు, అది సాధ్యం కాదు. అలా ఉంటే గనక ఏసీ కారులోంచి దిగేటువంటి స్వాముల్ని మనం అనుమానిస్తాం. ఈయన స్వామి కదా, సన్యాసి కదా, ఈయనేంటి ఏసీ కారులో దిగాడే, ఏసీ రూమ్లో దిగాడే. అది కాదు, వాళ్ళకి అది అర్థం తెలుసు కాబట్టి వాళ్ళు ఏసీ కారులో దిగుతారు. వాళ్ళు ఏసీ రూమ్ ఇచ్చినా అనుభవిస్తారు. నిరాడంబరం, వైరాగ్యం అనే పదాలు చాలా క్లిష్టంగా ఉంటాయి. వైరాగ్యం అంటే నీ చుట్టూ ఎన్ని ఉన్నా, ఎంత సౌకర్యవంతమైనటువంటి స్థితిలో నువ్వు ఉన్నా, ఇది నాది కాదు అని జీవించడం. కుటుంబంలో ఉంటూ ఈ కుటుంబం నాది కాదు పరమేశ్వరుడిది అని తామరాకు మీద నీటి బిందువులా జీవించడమే వైరాగ్య భావన. అంతేగాని కుటుంబాన్ని విడిచిపెట్టి, వ్యాపారాలు విడిచిపెట్టి, అన్నీ విడిచిపెట్టి వెళ్ళడం వైరాగ్యం అనుకుంటాం, అది వైరాగ్యం కాదు.
దాని యొక్క నిజతత్వాన్ని తెలుసుకొని ప్రవర్తించడమే వైరాగ్య భావన, అంతేగాని ఇంకోటి కాదు. నిరాడంబరత అంటే చాలామంది ఏమనుకుంటారంటే, ఇది నా అర్థం అమ్మ, నేను ముందుగా చెప్పి ఇది నా అర్థం. నిరాడంబరత అంటే అన్నీ వదిలేసుకొని జీవించడం కాదు. ఆడంబరం అర్హత నీకు లేకపోతే దాని జోలికి నువ్వు వెళ్లకుండా జీవించడమే నిరాడంబరత. మళ్ళా చెప్తున్నా, ఆడంబరంగా జీవించే హక్కు నీకు లేదు. ఉదాహరణ చెప్తే అర్థమవుతుంది. మీరు ఒక సిఎంఆర్ జ్యువెలరీ షాప్కి వెళ్ళారు, మీ ఫ్రెండ్తో వెళ్ళారు. ఆ ఫ్రెండ్ దగ్గర 5 లక్షల రూపాయల క్యాష్ ఉంది. ఆమె మొత్తం చూసింది, అందులో ఏదైతే అవసరమో తీసుకునింది, 5 లక్షల రూపాయల క్యాష్ కట్టింది. ఇప్పుడు 5 లక్షల రూపాయల విలువైన బంగారు నగను కొనే అర్హత ఆమెకుంది. ఈ కూడా వచ్చినటువంటి ఆమె ఇంటికి వెళ్ళింది, తన భర్తతో చెప్పింది, ఏమండి నా ఫ్రెండ్ 5 లక్షల రూపాయలు పెట్టి కొనింది, నాకు కూడా కొనివ్వరా అనింది. మన దగ్గర అంత శక్తి లేదన్నాడు. కుదరదు కుదరదు, కొనుక్కోవాల్సిందే. ఆ నగలు లేకపోతే నేను ఫంక్షన్లకు వెళ్ళలేకపోతున్నాను, ఆ నెక్లెస్ లేకపోతే నా వల్ల కావడం లేదు, చెడ్డ పేరు వస్తుంది, తక్కువ అవుతున్నాం అని అర్హత లేకపోయినా అప్పు చేసి ఆభరణాన్ని తీసుకుని కొంటే దానినేమంటాం? ఆడంబరం అంటాం. అర్థమైందా? ఆడంబరం అంటే నీకు అర్హత లేని దానిని అనుభవించాలనేటువంటి ప్రయత్నమే ఆడంబరం తప్ప ఉన్నది వేసుకోవడం ఆడంబరం కాదు. ఆ మాయలోకి వద్దు మనం. ఇది నేను కరెక్ట్గా చెప్తున్నాను నేను అనుకుంటున్నా. చాలామంది ఏమనుకుంటారంటే భగవంతుడు ఇచ్చాడు, పాపం పుణ్యం రెండు ఉన్నాయి కదా, ఆ పుణ్యం కొద్దీ వచ్చింది, మంచి భర్త దొరికాడు, ఆనందమైన జీవితం ఉంది, అనుభవిస్తాం, తప్పేముంది దాంట్లో, తప్పేమీ లేదు కదా. ఇలా జీవించడం మొదలు పెడితే దాన్ని ఆడంబరం అని అనరు. ఆ తర్వాత క్షమించే గుణం ఉంటే గనక, మనలో ఎంతమందికి వచ్చిందో నాకు తెలియదు, క్షమించే గుణం ఉంటే కనుక మీరు టిక్ వేసుకోండి, ఒక పాయింట్ వేసుకోండి. నాకు ఉంది సార్ క్షమించే గుణం, మా అత్త ఏదన్నా పొరపాటు చేస్తే నేను క్షమిస్తా, మా కోడలు ఏదన్నా పొరపాటు చేస్తే నేను క్షమిస్తా, కక్ష కట్టను, కడుపులో పెట్టుకోను, పగబట్టను. ఈ మధ్య ఒక అతనిగా చెప్పాడు నాకు మా ఊర్లో కనిపించి, మా అత్తగారి ఊర్లో, ఏమయ్యా నువ్వు చాలా రోజులైంది కనిపించి అంటే 10 ఏళ్ళు అయింది సార్ అన్నాడు. 10 ఏళ్ళ నుంచి రాలేదే నువ్వు అంటే ఒకటి జరిగింది లేండి అన్నాడు. ఏం జరిగింది అన్నాడు. మా అత్తగారు ఒక మాట అన్నారు నన్ను అన్నాడు. ఏం మాట చెప్పాడు. పొరపాటేనండి అది అన్నాడు. మరి నేను ఎట్టొస్తాను ఇంకా ఊరికే అంత మాట అంటే అన్నాడు. నిజమే నిజమే, ఎప్పుడు జరిగింది ఇదంటే పెళ్ళైన కొత్తల్లో. పెళ్ళైన కొత్తల్లో అంటే 25 ఏళ్ల ముందు జరిగింది. 25 ఏళ్ల ముందు వాళ్ళ అత్తగారన్న మాటని 25 ఏళ్ల నుంచి మోస్తున్నాడు.
క్షమించే గుణం లేదు, వీడు ప్రశాంతంగా జీవించే అవకాశమే లేదు. కాబట్టి భక్తుడికి లేదా భగవద్భక్తుడికి, భగవంతుని మార్గంలో ఉన్న వాళ్ళకి ఉండాల్సినటువంటి క్వాలిటీ ఏంటి? క్షమించే గుణం. బాబావారు క్షమించాడు. అసలు వాస్తవంగా బాబావారు క్షమించకపోతే కనుక మన వ్యక్తిగత జీవితాలన్నీ ఆయనకు తెలుసు కాబట్టి మనం చేసేటువంటి పొరపాట్లు లేకుండా ఉంటాయా? వాళ్ళని దగ్గరకు కూడా రానిడు ఆయన, క్షమిస్తాడు ఆయన. మొన్న ఒక దగ్గర సప్తాహం జరిగితే ఒక ఆయన అన్నాడు, ఏమండి దానం తీసుకుంటారు కదా డొనేషన్లు, మరి డొనేషన్లు తీసుకునేటప్పుడు ఆ డొనేషన్లు ఇచ్చే వాళ్ళందరూ ధర్మంగా సంపాదించిన వాళ్ళేనా, అధర్మంగా సంపాదించిన వాళ్ళు లేరా? మరి అధర్మంగా సంపాదించిన ఆ డబ్బు నుంచి వచ్చే డొనేషన్ని బాబావారు ఎలా స్వీకరిస్తాడు? ప్రశ్నే కదా అది. దాని వెనక చాలా స్టోరీ ఉంటుంది. అంటే శాస్త్రం ప్రకారం ఊరికి రెండు ముక్కల్లో చెప్తాను. ఉదాహరణకి ఒక ఆయన అక్రమంగా 10,000 రూపాయలు సంపాదించి బాబా వారికి ఇచ్చారు. ఆ 10,000 రూపాయలు ఎవరి ద్వారా అతనికి వచ్చిందో ఆ బట్వాడా వేసేటువంటి లెక్క ఒక ఆయన ఉంటాడు కదా, లెక్కలేసి ఆయన, ఆ పుణ్యం వాళ్ళ అకౌంట్లో వేస్తాడంట, తెచ్చి వేసిన ఆయన అకౌంట్లో వేయడు. ఇది నేను ఒకసారి చదివా, పెద్ద పాత పుస్తకంలో చదివా. అంటే అధర్మంగా సంపాదించిన డబ్బు భగవంతుడు ఉండిలో పడితే అది భగవంతుడు ఎలా స్వీకరిస్తాడు అంటే, మనమేమనుకుంటున్నామంటే అధర్మంగా సంపాదించిన 1,00,000 రూపాయలు ఇచ్చాడు కాబట్టి ఈయనకి 1,00,000 రూపాయలు పుణ్యం వస్తుందని మనం అనుకుంటున్నాం. కానీ ఆ 1,00,000 రూపాయలు ఎవరి కష్టం ద్వారా వచ్చిందో వాళ్ళందరి ఖాతాల్లోకి భగవంతుడు వేసేస్తాడు అనేటువంటి ఒక అద్భుతమైన అనాలిసిస్ నాకు కనిపించింది. కాబట్టి నాకు హ్యాపీ అయింది. నేను అందుకనే అంట, వాళ్ళకి ఎలా డబ్బు వచ్చింది నీకు అనవసరం, స్వీకరిస్తాడా స్వీకరించడా ఆయన ఇష్టం, ఆయన తేల్చుకుంటాడు దాన్ని, మనకు అవసరం లే. కాబట్టి డొనేషన్ ఇవ్వడానికి వస్తే వీళ్ళు అడుగుతాడా, డొనేషన్ తీసుకుని ఆయన వచ్చి మీరు నేను బాగా సంపాదించారండి ఇది అంటారండి అనే అవకాశం లేదు. అందువల్ల నేనేమంటానంటే ఆ లెక్కలు మనకు అవసరం లేదు. కాబట్టి అది క్షమించే గుణం. తర్వాత ఒక 3 గుణాలు చెప్తాను సింపుల్గా. సహనం, ఇందాక చెప్పుకున్నాం. సహనం అంటే సహనం ఉందండి అందరికీ, తిక్కు పెట్టుకోండి. సహనం ఉంటే ఈ పాంప్లెట్లో ఎన్ని గంటల వరకైనా వేశారు? 4 గంటలకు వేశారు. 3:50 నుంచి సహనం మొదలవుద్ది. సహన పరీక్ష 3:50 నుంచి ఇది మొదలవుతుంది. ఆ తర్వాత 4కి ఒక్కరు లేయడం మొదలవుతుంది. అప్పుడు బాబావారు సహన పరీక్ష పెట్టారేమో ఉందాం అని అనిపిస్తుందా మనకు? లేదు కదా. అంటే సహనం ఉందని అనుకుంటున్నాం, వాస్తవంగా లేదు. అది సహనం అనేది చాలా గొప్పది. సహనం లేకపోతే కనుక బాబావారి చరిత్ర లేదు. ఎలా చెప్పండి?
బాబావారి చరిత్ర, బాబావారి గ్రంథం ఏంటండి? సచ్చరిత్ర లేదు. ఎలా? మీరు సచ్చరిత్ర చదివారు కదా. సహనం అనే మూడక్షరాలు లేకపోతే బాబా తత్వమే లేదు. ఎలా అంటే 72 గంటల పాటు మహల్సాపతి అనే భక్తుడు ఆయన తొడ మీద పెట్టుకొని సహనంతో ఉండబట్టి కదా బాబావారి చరిత్ర ప్రకటితమైంది 33 సంవత్సరాలు. మరి సహనం లేకుండా ఉన్నట్లయితే కనుక సచ్చరిత్ర లేదు. ఈరోజు సచ్చరిత్రలో కనిపించే మహామహా భక్తులందరూ కూడా మీరు గమనించండి, డేట్లు 1908 తర్వాత వచ్చిన వాళ్ళే. నానాసాహెబ్ చందోర్కర్ కానీ, కాకాసాహెబ్ దీక్షిత్ కానీ, ఎవరెవరైతే ఉన్నారో hemadpanth కానీ చివరి 10-15 సంవత్సరాల్లో వచ్చిన వాళ్ళే. కాబట్టి సహనం అనే పదం లేకపోతే బాబా చరిత్ర వేరేగా ఉండేది. అందువల్లనే ఆయన రెండు పదాలు పెట్టాడు, శ్రద్ధ, సహనం. ఈ రెండు ఉండాల్సిందే బాబా భక్తులకి. కాబట్టి మనకు ఆ సహనం ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒక్కొక్కసారి మనం ఇరిటేషన్లో ఉంటాం. ఏదన్నా ఒక పని వెంటనే కాకపోతే ఇరిటేషన్లో ఉంటాం. ఇరిటేషన్ అయినాము అంటే అర్థం నీ శరీరమే నీకు బాగా బుద్ధి చెప్తుంది, మనసు ఇంకా బాగా బుద్ధి చెప్తుంది, భగవంతుడు ఇంకా బాగా బుద్ధి చెప్తాడు. కాబట్టి సహనం ఉంటే కనుక ఒక పాయింట్ వేసుకోండి. తొమ్మిదోది ఇంద్రియ నిగ్రహం. ఇది పెద్ద టాపిక్, తర్వాత మాట్లాడదాం. ఇంద్రియ నిగ్రహం ఉందా? చూడాలి అనిపిస్తుంటే నేను చూడను అనుకుంటే ఉండగలవా? ఉండగలిగితే ఇంద్రియ నిగ్రహం ఉంది. ఉదాహరణకి ఒక మిత్రుడు నా దగ్గరకు వచ్చాడు, ఒక స్టూడెంట్. వాళ్ళ అమ్మ కంప్లైంట్ ఏంటంటే, కొత్త సినిమా వస్తే వీడు ఫస్ట్ టికెట్ వీడిదే సార్ అంటాడు, వీడు వెళ్ళిపోతాడు సార్, కంట్రోల్ చేయలేకపోతున్నాడు అని. ఆ అబ్బాయి నాతో అన్నాడు, సార్ నాకు కంట్రోల్ చేయాలని ఉంది, కానీ ఎలా కంట్రోల్ చేయాలో తెలియడం లేదని. నేను చెప్పాను, సినిమా హాల్కి వెళ్ళు, క్యూలో నిలబడుకో, నీ చెయ్యి వస్తుంది కదా, చెయ్యి పెట్టు లోపల, టికెట్ ఇచ్చేటప్పుడు వచ్చేసి. అది ఎలా సార్ అదే సాధన. అందువల్ల ఆ ఇంద్రియ నిగ్రహం ఉందా లేదా అనేది గుర్తుపెట్టుకోవాలి. చివరికి చెప్తున్న స్థితప్రజ్ఞత, ఈ పదం విన్నాం కదా మనం, స్థితప్రజ్ఞత అది ఉందా లేదా, మీకు ఎంతమందికి ఉందో. అంటే దుఃఖం వచ్చినప్పుడు దుఃఖించకుండా ఉండగలగడం, ఆనందం వచ్చినప్పుడు పొంగిపోకుండా ఉండగలగడం. మీరు అలా చేయండి చూద్దాం ఈసారి ఇంటికి వెళ్ళినప్పుడు. ఇప్పుడు ఉదాహరణకి స్థితప్రజ్ఞత అంటే అర్థం తెలుసు కదమ్మా, దుఃఖం వచ్చినప్పుడు దుఃఖించకూడదు, ఆనందం వచ్చినప్పుడు ఆనందించకూడదు. ఈసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎప్పుడైనా మీ ఆయన బాగా టెన్షన్ పడుతున్నప్పుడు మీరు నవ్వండి.
బాగా ఇప్పుడు మీ అత్తగారు ఏదైనా టెన్షన్ పడుతున్నారు అనుకోండి, ఆమె ఏడుస్తున్నప్పుడు పిచ్చి అత్త ఎందుకు ఏడుస్తావు, నవ్వండి. ఇప్పుడు ఆమె చెప్తుంది మిగతా స్టోరీ మీకు. కాబట్టి స్థితప్రజ్ఞత లక్షణం అంటే అంత ఈజీ కాదు, దాన్ని సాధన చేయాలి, సాధన చేస్తేనే అవుతుంది. కాబట్టి ఇప్పుడు 10 చెప్పాను. నెంబర్ 1 శాంతం, నెంబర్ 2 నిజాయితీ, నెంబర్ 3 క్రమశిక్షణ, 4 సేవ, 5 నిర్భయం, 6 వైరాగ్యం, 7 క్షమ, 8 సహనం, 9 ఇంద్రియ నిగ్రహం, 10 స్థితప్రజ్ఞత. ఈ 10ంటిని నువ్వు సాధించగలిగితే అప్పుడు గుండెల మీద చేసుకొని నేను ఆధ్యాత్మికవాదిని, నేను భక్తుణ్ణి, కాబట్టి భక్తుడుగా నేను విజయం సాధించాను అని మీకు మీరు చెప్పుకోవచ్చు. అప్పుడే ఆత్మవిశ్వాసం అన్నది వస్తుంది. కాబట్టి సిలబస్ చాలా ఉంది కదా, ఉందా లేదమ్మా? ఆ సిలబస్ని మనం దయచేసి పూర్తి చేసుకోవాలి.